అరేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం కట్టుబడిపల్లిలో బాబు భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై కాకాని గోవద్ అనుచరులు అత్యాయత్వానికి పాల్పడ్డారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మంత్రి కాకాని గోవద్ రెడ్డిపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్రంగా మండిపడుతున్నారు అక్కడ ఒక వెంకటయ్య అతను నటోరియస్ క్రిమినల్ చాలా క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి ఆయన మా దగ్గర మా మీదకి వచ్చేది ఏంటి మా ఎదురుగా మా మనుషులు కొట్టాడు సర్దుకొని పోయినాం దేవాలయంలో గుడి నుంచి దండం పెట్టుకొని బయట వచ్చాం గడ్డపాలు తీసుకొని వచ్చేసాడు మా అందరి మీద తన అందరూ పట్టుకొని అతను ఏదో తోసేశాడు మళ్ళీ మేము కంటిన్యూ అయిపోయినాం మళ్ళీ చిన్న అనే మా నాయకుడు ఇంటికి వెళ్ళిపోయినాడు ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కొట్టాడు ఆడవాళ్ళు అందరూ మళ్ళీ ఇప్పుడు వచ్చి ఫిఫ్టీ నాట్ సెవెన్ కేసులు మా వాళ్ళ మీద పెట్టి ఆ గడ్డపారం మానందికి ఎత్తుకొచ్చాడు ఏమన్నా ఒక్కరికి తగిలి ఉంటే ప్రాణాలు పోయిండే లేదు ఈ జనం అతన్ని పట్టుకున్నప్పుడు కొట్టి ఆ గడ్డపారతో కొట్టి ఉంటే ప్రాణాలు పోయిండే దానికి అతను దాడి చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టించేది ఏంది దురదృష్టం మంత్రి చేసే ఆగడాలు ఆ ఊర్లో అందరికీ తెలుసు వైసీపీ నాయకులు చెప్పారండి కరెక్ట్ కాదు ఒక రాత్రి నుంచి రౌడింగ్ చేస్తున్నాడు అది అతను చెప్పినట్టు వినపాకనే చెప్పారు ఆయన మంత్రి గారు ఒక సలహా ఇచ్చారండి ఆయన పెట్టాల్సిందే చంద్రమోహన్ రెడ్డికి నాకు ఫైట్ నాకు చంద్ర నీకు చంద్రమోహన్ రెడ్డికి ఏంది ఇష్యూ ఏంది అవి వేరే ఉండయి నువ్వు చేసిన ఆగడాలు కేసులు చాలా ఉన్నాయి నీ మీద బట్ ఈరోజు ఒక దాగి ఒక వ్యక్తి వచ్చి అరాచకం చేస్తే రాత్రి నుంచి రాత్రి ఫ్లెక్సీలు ఉదయాన్న ఫ్లెక్సీలు ఎత్తి రైలు గుంట్లో పారేసేసి ఎరగ్గొట్టి పారే మళ్ళీ మానందికి గడ్డపారెత్తుకున్నాయి గడ్డపార తీసుకుని మానందికి ప్రత్యక్షంగా వీడియోస్ ఉన్నాయి రెండు ఇంటికి పోయి చిన్నాన్ని కొట్టి ఇది చేశాడు నైట్ నుంచి నైట్ లోపల రాత్రి నుంచి ఈరోజు రాత్రి లోపల ఆయన చేత త్రీ నాట్ సెవెన్ మా నాయకుల మీద పెట్టించడం మంత్రి చేసే అరాచకాలు ఐదు సంవత్సరాలు చేసేవే ఈరోజు కూడా కంటిన్యూ డెఫినెట్గా ఆడ మండల నాయకులు అందరూ గమనించినారు అనుగోలు కట్టుపల్లి గ్రామాలు మహిళలు పురుషులు అందరూ సాక్ష్యం జరిగింది